స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనము డయాబెటీస్ని యోగాతో ఎలా మనం తగ్గించుకోవచ్చు అనేది చూసుకుందాము. మనం ఇప్పుడు రాకింగ్ the baby చూద్దాము. రాకింగ్ the baby అంటే శిశుపాలాసన. స్లోగా మనం రైట్ లెగ్ని వచ్చేసి రైట్ ఫుట్ని స్లోగా లెఫ్ట్ ఎల్బో మీద పెట్టుకుంటాం అన్నమాట. ఇలా పెట్టుకొని దీన్ని ఇలా ర్యాప్ చేస్తాం. ఒక బేబీని రాక్ని శిశుపాలాసన స్లోగా ఇలా నెమ్మదిగా జెంటిల్గా, కుదిరిన వాళ్ళు ఎక్కువ ఇలా పూర్తిగా కూడా స్ట్రెచ్ చేసుకోవచ్చు. చాలా చాలా బెనిఫిట్ అండి ఇది మనకి. ఇది మనకి మైండ్ కూడా చాలా మంచిది. స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నిటిని కూడా ఇది చాలా రిలీవ్ చేస్తుంది. ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతుంది. జెంటల్గా చేసుకోవచ్చు. రిలీజ్ చేసేటప్పుడు మళ్ళీ స్లోగా. అలానే లెఫ్ట్ లెగ్ కూడా లెఫ్ట్ ఫుట్ తీసుకొని వచ్చేసి రైట్ ఎల్బో మీద ఇలా ర్యాప్ చేసుకొని స్లోగా బయట నుంచి పట్టుకొని స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని జెంటిల్గా. బిగినర్స్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము అంటే చిన్నగా, లేదు మనం స్ట్రెచ్ చేయగలుగుతున్నాము అంటే మొత్తం పూర్తిగా స్ట్రెచ్ చేసుకొని రావచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది కూడా పొట్ట మీద మంచి మసాజ్ చేస్తుంది అనమాట. స్లోగా రిలాక్స్ చేసి నీస్ని కొంచెం రిలీజ్ చేసుకోవచ్చు. మళ్ళీ బ్రీత్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి వజ్రాసన అండ్ మండూకాసన చూద్దాం. నెక్స్ట్ స్లోలీ రైట్ ఫుట్ ఇలా బెండ్ చేసుకొని లెఫ్ట్ ఫుట్ కూడా మంచిగా బెండ్ చేసుకొని ఫస్ట్ కంఫర్టబుల్ అయ్యాక పొజిషన్లో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుందాము. ఎప్పుడైనా సరే మనం ఏం చేస్తున్నా మీకు ఎక్కడైనా లేదు నాకు కొంచెం స్పైన్లో నొప్పిగా ఉంది, ఏది ఇక్కడ ఎక్కువ ట్విస్ట్ అని అనిపిస్తే మంచిగా శిశుపాలాసన అంటే చైల్డ్ పోజ్ తీసుకోవచ్చు. అది one of the resting poses కూడా అనమాట. మనకి యోగాలో రెస్టింగ్ పోజెస్ అనే వాటిలో ఇది వస్తుంది. అంటే కంప్లీట్ మన బాడీ, మైండ్ ఏదైనా సరే చిన్న ఇలా అనిపించింది అంటే అది చాలా బాగా రిలాక్స్ చేస్తుంది. ఇప్పుడు అది చూద్దాం. చైల్డ్ పోజ్ స్లోగా బెండ్ అయ్యి హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసుకొని, స్ట్రెచ్ చేయలేని వాళ్ళు ఇలా సైడ్కి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చేయగలిగిన వాళ్ళు మంచిగా ఇలా స్ట్రెచ్ చేసుకొని కొంతసేపు ఇలా ఉంటే మీరు అది చేసి అబ్జర్వ్ చేస్తే స్పైన్కి డీప్ స్ట్రెచ్ వస్తుంది, ఒక మంచి మసాజ్ లాగా. సో మనకి ఏదైనా ఇలా ట్విస్టింగ్ పోజెస్ చేశాక మనం స్పైన్కి రిలాక్స్ చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ మనం చేసుకోవడానికి బాగుంటుంది. స్లోగా ఇప్పుడు మండూకాసన చూద్దాం. మండూకాసనలో వచ్చేసి హ్యాండ్స్ థమ్ని ఇలా లోపలికి పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని మంచిగా టూ ఇలా పొట్ట దగ్గర అన్నమాట, పొట్ట దగ్గర ఇలా క్లోజ్ చేసుకొని ఇన్హేల్ డీప్గా తీసుకొని జెంటిల్ ఇలా ప్రెస్ చేస్తూ, అంటే పొట్ట లోపలికి ఒత్తుకోవడం కాదండి, జస్ట్ మనం దాన్ని రెగ్యులేట్ చేస్తాం. ఎంత వీలైతే అంత, కుదిరితే హెడ్ని గ్రౌండ్కి టచ్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ వరకు కూడా ఓకే, ఎంత వీలైతే అంత. స్లోగా ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ చూడండి, ఎంత వీలైతే అంత ఇలా పెట్టి జెంటిల్ స్పైన్ ఇలా స్లోగా బెండ్ చేస్తూ మీకు ఎక్కడ వరకు కంఫర్టబుల్గా ఉంది అంటే అక్కడ వరకు బెండ్ అయ్యి స్లోగా రిలాక్స్ అయ్యి ఆ పొజిషన్లో ఉండాలన్నమాట, హోల్డ్ చేయగలగాలి మనము. అలా స్లోగా పైకి రావడం, మళ్ళీ జెంటల్గా పైకి రావడం. సో ఇది చాలా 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 మంచిదండి డయాబెటీస్కి. అలా చేయంగానే మళ్ళీ మనం చైల్డ్ పోజ్లోకి వెళ్ళిపోవచ్చు. స్లోగా శిశువాసన జెంటిల్ ఇలా స్లోగా రిలాక్స్ అవ్వచ్చు. నీస్ పెయిన్ లేని వాళ్ళు క్యామెల్ పోజ్ అని ఉంటుంది, ఉష్ట్రాసన, అది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తా, బిగినర్ లెవెల్ చూద్దాం ఫస్ట్. అది స్లోగా ఇలా పైకి వచ్చి నీస్ మీద సపోర్ట్ తీసుకోగలిగిన వాళ్ళు హ్యాండ్స్ బిగినర్ లెవెల్ అండి, హ్యాండ్స్ ఇలా మంచిగా హిప్ మీద పెట్టుకొని జెంటిల్గా బెండ్ అవ్వడం అనమాట వెనకాలకి ఇలా స్లోగా. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా పొట్ట మీద మంచి మసాజ్ అవుతూ ఉంటుంది. అలా క్యామెల్ ఉష్ట్రాసన చేయంగానే, ఆ క్యామెల్ పోజ్ చేయంగానే మళ్ళీ చైల్డ్ పోజ్లోకి వెళ్తూ ఉండడం. దీనివల్ల ఏంటంటే మనకి డిజీనెస్ అనిపించిన, తల వెనకాలకి వేయడం మనకు నార్మల్గా అలవాటు ఉండదు కదా, సో ఇలా వెనకాలకి వేసినప్పుడు డిజీగా అనిపించినా, అలా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించినా, అండ్ ఆల్సో బ్యాక్ మీద మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ స్ట్రెచ్ ఉంటుందన్నమాట. సో దాన్ని కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అంటే అది మనకి దాని ఎఫెక్ట్ ఇమీడియట్గా నల్లిఫై అయ్యి బెనిఫిట్ రావడానికి మళ్ళీ మనం కౌంటర్ పోజ్ చేసుకోవచ్చు, అంటే చైల్డ్ పోజ్లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఒకసారి కంప్లీట్గా సెట్ లాగా చూద్దాము. స్లోగా ఇన్హేల్ చేస్తూ పైకి వచ్చి పామ్స్ ఇలా హిప్ మీద పెట్టుకొని స్లోగా బ్యాక్ జెంటిల్.
మళ్ళీ ఇంకొకసారి స్లోగా వచ్చి వజ్రాసనాలోకి నీస్ మీదకి వచ్చి పామ్స్ ఇలా మీద పెట్టుకొని స్లోగా ఇలా వచ్చి జెంటల్గా రిలీజ్ చేసుకుని మళ్ళీ చైల్డ్ పోజ్లోకి వెళ్దాం. ఒక పామ్ చెస్ట్ పైన, ఒక పామ్ బెల్లి పైన పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి డయాబెటీస్కి చాలా, ఇది బేసిక్ బిగినర్ లెవెల్ ఆసనాస్ అండి. ఇలా చేసుకుంటే మనకి చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.